అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఆధ్యాత్మిక చింతనతో భక్తిభావంతో నిండిన మన సనాతన ధర్మంలో ప్రతి మాసానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. అయితే సంవత్సరంలో వచ్చే పన్నెండు మాసాలలోకెల్లా అత్యంత పవిత్రమైనదిగా, శుభప్రదమైనదిగా, ముక్తిని ప్రసాదించేదిగా చెప్పబడే మాసం ఏదైనా ఉందంటే అది కార్తీక మాసం. ఈ పుణ్యమాసం హరిహరులు అంటే శివకేశవులు ఇద్దరికీ అత్యంత ప్రీతికరమైనది. దీపావళి అమావాస్య తర్వాత వచ్చే శుద్ధ పాడ్యమి నుండి కార్తీక పౌర్ణమి వరకు ఈ మాసం కొనసాగుతుంది. ప్రతిరోజు పర్వదినమే. అయినా ఈ కార్తీక మాసం యొక్క ప్రాధాన్యత గురించి, దాని వెనుక ఉన్న పురాణ కథల గురించి, ఆచరించవలసిన వ్రతాల గురించి వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ కథల ప్రధానంగా స్కంద పురాణంలో భాగమైన కార్తీక పురాణంలో వివరించబడ్డాయి. కార్తీక మాసం యొక్క ప్రాముఖ్యత గురించి ప్రస్తావించాలంటే ముందుగా కార్తీక పురాణం ఆరంభాన్ని తెలుసుకోవాలి. పూర్వకాలంలో నైమిషారణ్యంలో ఉన్న శౌనకాది మహామునులు తమ గురువు అయిన సూత మహామునిని సంవత్సరంలో అత్యంత శ్రేష్టమైన మాసం గురించి అడగగా, సూత మహాముని ఆ ప్రశ్నకు సమాధానంగా బ్రహ్మదేవుడు నారదునికి, విష్ణుమూర్తి లక్ష్మీదేవికి, సాంబశివుడు పార్వతీదేవికి ఉపదేశించిన కథను చెప్పడం మొదలుపెట్టారు. బ్రహ్మదేవుడు స్వయంగా నారద మహర్షికి ఉపదేశిస్తూ మాసములలో కార్తీకం, దేవతలలో నారాయణుడు, తీర్థాలలో బదరీ క్షేత్రం అత్యంత శ్రేష్టమని ప్రకటించారు. ఈ మాసంలో చేసే ఏ చిన్న పుణ్యకార్యమైనా అపారమైన ఫలితాన్నిస్తుందని, ఈ మాసం అంతా దేవతలు భూలోకంలో సంచరిస్తూ భక్తులను అనుగ్రహిస్తారని పురాణం చెబుతుంది. ఇక కార్తీక మాసం యొక్క ముఖ్య ఘట్టాలలో ఒకటి విష్ణువు యోగ నిద్ర నుండి మేల్కొనడం. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు యోగ నిద్రలోకి వెళ్ళే విష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి అంటే ప్రబోధిని ఏకాదశి రోజున మేల్కొంటారు. ఈ నాలుగు నెలల కాలాన్ని చతుర్మాసం అంటారు. కార్తీక మాసంలో విష్ణువు మేల్కొన్న తర్వాత చేసే పూజలు, వ్రతాలు భక్తులకు సకల శుభాలను, ధర్మార్థ మోక్షాలను ప్రసాదిస్తాయి. కార్తీక మాసంలో తులసి మొక్కకు ఉండే ప్రాముఖ్యత గురించి తప్పక తెలుసుకోవాలి. తులసీదేవి లక్ష్మీదేవి యొక్క సోదరిగా క్షీరసాగర మదనం నుండి ఉద్భవించిందని పురాణ కథలు చెబుతున్నాయి.
తులసి విష్ణువును భర్తగా పొందాలని కోరుకోగా లక్ష్మీదేవికి కలిగిన చిన్న మనస్తాపం కారణంగా తులసి మొక్కగా మారవలసి వచ్చింది. అయితే విష్ణువు తులసి యొక్క గొప్ప భక్తిని మెచ్చి శాలిగ్రామ రూపంలో తులసి చెట్టుకు దగ్గరగా ఉంటానని, కార్తీక మాసంలో ఆమెకు వివాహం జరిపించిన వారు అపారమైన పుణ్యాన్ని పొందుతారని వరం ఇచ్చాడు. అందుకే ఈ మాసంలో ముఖ్యంగా కార్తీక శుద్ధ ద్వాదశి నాడు తులసి మొక్కకు విష్ణువుతో అంటే శాలిగ్రామంతో వివాహం జరిపే తులసి వివాహం ఆచారాన్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. తులసిని పూజించడం వలన ఇంట్లో సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని విశ్వాసం. కార్తీక మాసంలోని శివుని ప్రాముఖ్యత గురించి చెప్పాలంటే త్రిపురాసురుల సంహారం గురించి తెలుసుకోవాలి. పూర్వం తారకాసురుని కుమారులైన విద్యున్మాలి, తారకాక్షుడు, కమలాక్షుడు అనే ముగ్గురు రాక్షసులు గొప్ప తపస్సు చేసి బ్రహ్మ నుండి అద్భుతమైన వరాలు పొందారు. వారు మూడు లోకాలలో సంచరించగలిగే మూడు అద్భుతమైన నగరాలను సృష్టించుకుని దేవతలను, మానవులను బాధించారు. వారిని సంహరించడం సాధ్యం కాలేదు. అప్పుడు దేవతలందరూ శివునిని శరణు వేడగా పరమేశ్వరుడు కార్తీక పౌర్ణమి రోజున కేవలం ఒక్క బాణంతో ఆ ముగ్గురు రాక్షసులను నాశనం చేసి లోకాలకు శాంతిని ప్రసాదించారు. ఆ రోజును దేవతలు గొప్ప పండగలాగా దేవదీపావళిగా దీపాలతో అలంకరించి వేడుక చేసుకున్నారు. అందుకే కార్తీక పౌర్ణమికి త్రిపురారి పౌర్ణమి అని కూడా అంటారు. శివుడు రాక్షసులను సంహరించిన, లోకాలను రక్షించిన ఈ మాసంలో శివారాధన విశేష ఫలితాన్నిస్తుంది. అలాగే కార్తీక దీపం వెనుక కూడా శివ సంబంధమైన కథ ఉంది. తమిళనాడులో తిరువన్నామలై అంటే అరుణాచలం క్షేత్రంలో బ్రహ్మ విష్ణువుల మధ్య తలెత్తిన ఆధిపత్య పోరును నివారించడానికి శివుడు అగ్నిలింగ రూపంలో అనంతమైన కాంతి స్తంభంగా ఆవిర్భవించారు. ఈ సంఘటన కూడా కార్తీక పౌర్ణమి రోజునే జరిగిందని పురాణాలు చెబుతున్నాయి. ఈ జ్యోతి స్వరూపాన్ని స్మరిస్తూ జ్ఞానం యొక్క చిహ్నంగా ఈ మాసంలో దీపాలను వెలిగిస్తారు. కార్తీక మాసంలో తప్పక ఆచరించవలసిన ముఖ్యమైన అంశం కార్తీక స్నానం. సూర్యోదయానికి ముందే నదిలో లేదా పవిత్ర జలాలలో స్నానం చేయడం వలన అపారమైన పుణ్యం లభిస్తుందని నమ్మకం. ఈ స్నానానికి భక్తి కారణంతో పాటు ఆరోగ్యపరమైన కారణం కూడా ఉంది. వర్షాకాలంలో నదీ జలాల్లో చేరిన మలినాలు అప్పటికి ప్రవాహం తగ్గిపోవడం వలన స్వచ్ఛమవుతాయి. చలికాలం ప్రారంభంలో చల్లటి నీటిలో స్నానం చేయడం వలన శరీరం ఉత్తేజితమై వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. ఇక ఈ మాసంలో అతి ముఖ్యమైన వ్రతం దీపారాధన. పగలు సాయంకాలం దేవాలయాలలో, గృహాలలో తులసి కోట వద్ద దీపాలు వెలిగించడం వలన లక్ష్మీ కటాక్షం, సకల శుభాలు కలుగుతాయి. ముఖ్యంగా మూడు వందల అరవై ఐదు వత్తులతో, అంటే సంవత్సరంలో ప్రతిరోజుకు గుర్తుగా దీపం వెలిగించడం మహాపుణ్యప్రదంగా భావిస్తారు. అలాగే మృత్యుదేవత అయిన యమధర్మరాజు అనుగ్రహం పొందడానికి, అపమృత్యు భయాన్ని పోగొట్టుకోవడానికి కార్తీక త్రయోదశి అంటే ధనత్రయోదశి నాడు దీపాలు వెలిగించే ఆచారం ఉంది. ఈ దీపారాధన మనలోని అజ్ఞానమనే చీకటిని తొలగించి జ్ఞానమనే వెలుగును ప్రసాదిస్తుందని నమ్మకం. ఇంకో ముఖ్యమైన వ్రతం కార్తీక సోమవార వ్రతం. ఈ మాసంలో వచ్చే ప్రతి సోమవారం శివార్చన చేయడం వల్ల జన్మ జన్మాల పాపాలు తొలగి శివలోక ప్రాప్తి కలుగుతుందని కార్తీక పురాణం చెబుతుంది. చివరిది కార్తీక వనభోజనం. విష్ణువు, లక్ష్మీదేవి ఈ మాసంలో ఉసిరి చెట్టు కింద కొలువై ఉంటారని నమ్మకం. అందుకే బంధుమిత్రులతో కలిసి ఉసిరి చెట్టు నీడలో భోజనం చేయడం, ఉసిరి కొమ్మను పూజించడం ఆనవాయితీగా వస్తుంది. చూశారు కదండి, కార్తీక మాసం కేవలం ఒక నెల మాత్రమే కాదు, ఇది మన జీవితాన్ని ధర్మ మార్గంలో నడిపించడానికి, హరిహరుల కృపను సంపాదించడానికి దొరికిన ఒక అద్భుతమైన అవకాశం. ఈ మాసంలో నియమనిష్టలతో వ్రతాలు ఆచరించిన వారికి, స్నాన దాన పూజ కార్యక్రమాలు నిర్వహించిన వారికి సకల పాపాలు తొలగి సిరి సంపదలు, ఆరోగ్యం, ఆయుష్ లభించి అంతిమంగా మోక్షం ప్రాప్తిస్తుందని కార్తీక పురాణం స్పష్టం చేస్తుంది. కాబట్టి ఈ పవిత్ర మాసంలో వీలైనంత వరకు నియమాలను పాటించి నిత్యం దీపాలు వెలిగించి కార్తీక పురాణం పారాయణం చేసి ఆ దేవదేవుల అనుగ్రహానికి పాత్రులు కావాలని కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లలో తెలియజేయగలరు. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.